ఈ పదహారవ శాసనసభలో అడుగుపెట్టడానికి నాకు అవకాశం కల్పించినటువంటి మానశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అలాగే అచ్చునాయుడు గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే బాపట్ల ఒంగోలు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి నాతో పాటు వచ్చినటువంటి శాసనసభ సభ్యులు మరి ముఖ్యంగా మంత్రివర్యులకి నమస్కారాలు ముఖ్యంగా చీరాల ప్రజలు నన్ను ఈ అసెంబ్లీలో కూర్చున్నటువంటి అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు నమస్కారాలు నేను ఈ విషయంలో మీరు ఇచ్చినటువంటి దాని మీద ప్రశ్న వేయడానికి ఒకటే కారణం పూర్తి విషయాలు రాధాకృష్ణ గారు మాట్లాడారు నేను కూడా నా విజ్ఞప్తి ఏంటంటే సూత్రధారులు పాత్రధారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోమని చెబుతూ ఒక అవకాశం నాకు ఇవ్వాలి మీరు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విధ్వంస పాలన మీద దుర్మార్గమైనటువంటి పాలన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అది వారికి తెలియదు అన్నట్టుగా దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వారు ఈ రోజున దేశంలోనూ రాష్ట్రంలోనూ అరుచుకున్న దానికి సమాధానం ఎక్కడ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు వారు వారి యొక్క సలహాదారులు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోసుకున్నారో ఏ రకంగా దుర్మార్గమైనటువంటి పాలన చేశారో అది వారు ఆత్మ పరిశీలన చేసుకుంటే బాగుంటుందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు మీరు ప్రతిగా రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను మొట్టమొదటగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో నేను ఇంటర్మీట్ చేస్తున్నప్పుడు ఆ రోజు మీ మేము మిమ్మల్ని ప్రత్యక్షంగా నేను మిమ్మల్ని కలవడం జరిగింది మొట్టమొదటి రాజకీయ నాయకులు మీరు ఆ తర్వాత రాజకీయ గురువు అయినటువంటి స్వర్గీయ ఎర్రవనాయుడు గారు కూడా వారికి కూడా నివాళులు నేర్పించుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు నమస్కారం అలా శ్రీనివాసరావు గారు